కరివేపాకు చక్కగా ఎండిపోయిందనమాట. నీడ పట్టున ఆరబెట్టేసుకున్నాను. చక్కగా 4-5 రోజులైందండి. చూసారా ఇలా గలగలలాడుతుంది. ఇక తర్వాత మునగాకండి. మునగాకు కూడా బాగా ఆరిపోయింది, నీడ పట్టునే ఆరబెట్టేసుకున్నాను. ఇక రెండు మిక్సీ పట్టేసుకుందామండి. చూపించండి ఇట్లా.
అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ఎంజాయ్ చేద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మునగాకు కారపొడి అలాగే కరివేపాకు కారపొడి తయారు చేసుకుందామండి. ఈ పూర్వకాలంలో మునగాకు అనేది, కరివేపాకు అనేది ఎప్పుడూ ఇళ్లలో ఉండేదనమాట. వేడి వేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకొని తినేవాళ్ళు. ఆ పద్ధతిలో, ఆ ప్రాసెస్లో మనం తయారు చేసుకుందామండి. మనం ఇడ్లీలోకైనా సరే, దోశలు వేసేటప్పుడు దోశల పైన అయినా సరే, అలాగే వేడివేడి అన్నంలోకైనా సరే కొంచెం నెయ్యి వేసుకొని తింటే అమోఘం, అద్భుతం అనమాట. ఎంతో అమృతమేనమాట అండి. అంత బాగుంటుందన్నమాట. అమ్మమ్మ వాళ్ళు తయారు చేసే విధానంలో ఈ ప్రాసెస్లో మనం తయారు చేసుకుందాం. ముందైతే కరివేపాకు అయితే మిక్సీ పట్టేసుకుంటున్నానండి. కొంచెం కొంచెం జార్లో వేసేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకుంటే మిక్సీ కూడా జారు వేడెక్కకుండా, మిషన్ చెడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలాంటి ప్రాసెస్ అప్పుడు కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటా మిక్సీ వేసుకోవాలండి. ముందు మునగాకు పొడి అలాగే కరివేపాకు పొడి మొత్తం కూడా ముందు పొడి తయారు చేసుకుందామండి. ఆకు నూనెలో వేగటం కన్నా కూడానండి ముందు పొడి తయారు చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం పొడిని విడిగానైనా నూనెలో కాకుండా విడిగానైనా వేయించుకోవచ్చండి. ఇదిగోండి మునగాకు పొడి అయితే రెడీ అయిపోయింది. చక్కగా ఇలా మిక్సీ పట్టేసుకున్నానండి. మరీ స్మూత్గా మరీ ఇక మనం పట్టుకోని అవసరం లేదండి. ఈ మాదిరిగా పట్టుకుంటే బాగుంటుందన్నమాట. మనకి కారపొడి అనేది బాగా తయారవుతుందండి. ఇక తర్వాత కరివేపాకు కారం కూడా, కరివేపాకును కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇక ఒక్కసారి కూర్చున్నాను అనమాట, మొత్తం కూడాను మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇదిగోండి ఇది వచ్చేసేసేమో మునగాకు పొడి అండి. చూసారా చక్కగా ఎలా ఉన్నదో, గ్రీనరీ తోటి చక్కగా మంచిగా నీడ పట్టున ఆరబెట్టుకున్నా కదా, అందుకనే అంత బాగున్నదండి. ఇక ఇదేమో కరివేపాకు పొడి అండి. చూసారా, ఎండలో ఆరబెట్టకూడదండి, వాటి యొక్క శక్తి బలం అనేది పోతుందన్నమాట. అందుకోసం చెప్పేసి నీడ పట్టున ఆరబెట్టుకుంటే ఆకు యొక్క మొత్తం కూడాను ఆ క్వాలిటీ అనేది మనకు ఉంటుందన్నమాట అండి. ఇక ఎండుమిరపకాయలు అయితే తొడాలు తీసుకుంటున్నానండి. ఎండుమిరపకాయలు ముందు వేయించుకోవాలన్నమాట. నూనెలో వేయించుకుందాం. ధనియాలు, జీలకర్ర అలా వేయించుకుందామండి. ఇక మొత్తం ముందు పొడిలు తయారు చేసి పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కారపొడుల ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కొంచెం లేట్ అయినా సరే కమ్మగా రుచిగా అమృతంలా తయారు చేసుకుంటే మనకి ఇక కనీసం ఒక డబ్బాకు పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం, బయట డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవటం చేసుకున్నాం అనుకోండి, ఇక చక్కగా మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇడ్లీ చేసుకున్నప్పుడైనా, దోశలు వేసుకునేటప్పుడు దోశల పైన వేసుకోవటం అయినా, వేడి వేడి అన్నంలో చక్కగా ముద్దపప్పు లేకపోయినా సరే ఒక స్పూన్ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఎంతో కమ్మగా అమృతంగా ఉంటాయండి. ఇవన్నీ కూడా మన పూర్వకాలం నుంచి అమ్మమ్మ నానమ్మలు తయారు చేసేవి అనమాట. మాడుపు గారం, నల్లగారం అంటారు, మాడుపు గారం అంటారు. అలాగా కరివేపాకు కారపొడి, అలాగే కొబ్బరి కారపొడి, పుట్నాలు కొబ్బరి వేసి తయారు చేస్తారు అవి. మరి ఇలా మునగాకు పొడి, కారపొడి, అలాగే కరివేపాకు కారపొడి, ఇవన్నీ కూడా మన ఇళ్లలో పూర్వకాలం నుంచి మన పెద్దల ఇళ్లలో ఉండేవేనండి ఇవన్నీ కూడాను. ఇప్పుడు బిజీ లైఫ్లో కావటాన ఇక మనం ఎప్పటికప్పుడు పల్లీ చట్నీ అలా వేసేసుకొని తింటున్నాం అనమాట. ఒక్కరోజు కనుక మనం ఒక 2 గంటలు కష్టపడ్డాం అనుకోండి, దాదాపు ఒక నెల రోజుల వరకైనా మనకి యూజ్ అవుతుందన్నమాట అండి. ఇదిగోండి ఎన్ని ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ముందు కొంచెం నూనెలో వేసి వేయించుకుంటున్నాను. నెక్స్ట్ అవి జార్లో వేసుకోవాలండి. ముందు ప్రక్కన పెట్టేసుకుంటే జార్లో ఆరిపోతూ ఉంటాయన్నమాట. తర్వాత ఇదిగోండి కారపొడులు 2 ఈ బౌల్కైతే పెట్టుకున్నాను. పొడులు కరివేపాకు పొడి, మునగాకు పొడి, అలాగే చిన్నులపై గర్భాలు తీసి పెట్టుకున్నాను. తోలు తీయాల్సిన అవసరం లేదండి. ఇక తాలింపు గింజలు అయితే అయిపోయాయండి. మొత్తం కూడా కలిపి పెట్టుకున్నాను అనమాట. ఆవాలు, మినపపప్పు, అలాగేనేమో పచ్చెనపప్పు, జీలకర్ర పెట్టేసుకున్నాను. మా వారు కూర్చొని ఉన్నారు సోఫాలో. ఇక మా వారికి ఇస్తున్నాను అనమాట, కొంచెం వీటిని సీసాకి పోసి ఇవ్వండి అని చెప్పేసేసి. ఈ ప్రాసెస్లో కొంచెం ఆరుతాయి కదా, అందుకోసం చెప్పేసి ఈ కొంచెం పోసివ్వండి అని చెప్పేసి ఇలాంటి పనులు కూర్చొని శ్రద్ధగా చేస్తారండి. అందుకోసమని తాలింపు గింజలు ఇలా హార్లిక్స్ సీసా పోస్తూ ఉంటానండి. అన్నీ హార్లిక్స్ సీసాలే కదా, అమ్మ నాకు కాపురానికి వచ్చినప్పుడు ఇచ్చిందండి. ఇక అవే నేను కంటిన్యూ చేసుకుంటున్నాను. ఒక్క సీసా ఏమో పగిలిందండి. ఇక అన్నీ కూడా మంచిగానే ఉన్నాయన్నమాట. హార్లిక్స్ పైన బూస్ట్ అనేవి అవన్నీ అనమాట. ఇగోండి కొంచెం పచ్చెనపప్పు, కొంచెం మినపగుళ్ళు వేయించుకుంటున్నాను. పొట్టు మినపప్పు లేవండి. పొట్టు మినపప్పు వేయించుకుంటే ఇంకా బాగుంటాయి, రుచిగా కమ్మగా బాగుంటాయండి. ఇక మా వారైతే సీసాకి పోసారనమాట చక్కగా. ఇక సీసాని తీసుకెళ్ళి నా కౌంటర్లో, గ్యాస్ కౌంటర్లో పెట్టేసుకుంటాను. కూర్చున్నప్పుడు ఇలాంటి పనులు చెప్తూ ఉంటానండి, చేస్తూ ఉంటారనమాట.
ఒకళ్ళకొకళ్ళం హెల్ప్ చేసుకుంటూ ఉంటామండి. ఇదిగోండి ఈ సీసాకైతే ఇక పెట్టేసుకున్నాను. చక్కగా ఇక గ్యాస్ ఇక్కడ కబ్బోర్డ్‌లో అమర్చుకుంటాను. పసుపు, తాలింపు గింజలు, అలాగే గరం మసాలా పొడి, అలాగే ధనియాలు, జీలకర్ర, మెంతులు అవన్నీ ఇక్కడ ఆ సీసాల్లో నింపుకుంటానండి. పైనొచ్చేసి మసాలా దినుసులు, ధనియాలు, ఇవి లవంగ, యాలకులు, అలాగే అనాస పువ్వు అవన్నీ ఈ సీసాల్లో పెట్టేసుకుంటా. పైనేమో ఇంకా పల్లీలు, పుట్నాలు, పచ్చెనపప్పు, మరి గోధుమ రవ్వ, రాగులు, అలాగే బొంబాయి రవ్వ, ఇక అవన్నీ అక్కడ పెట్టేసుకుంటాను. ఇగోండి చక్కగా వేగిపోయాయి పచ్చెనపప్పు, అలాగే మినపగుళ్ళు. ఇక చింతపండు రెబ్బ రెబ్బలు తీసి పెట్టుకున్నాను, కళ్ళుప్పండి. ఇక ఈ 2 బౌళ్ళు పెట్టుకున్నా సరిపోతుందండి కారపొడి అనేది. ఇక మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ముందు ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఉన్నాయి కదా, వాటిని మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిక్సీ జార్ అనేది స్టక్ కాకుండా పల్స్ వారీగా తిప్పుకున్నాం అనుకోండి, స్పూన్ పెట్టి తిప్పుకుంటా ఇక బాగా కుంగబడ బాగా ముద్దలాగా తయారవుతుందనమాట. కారం అనేది త్వరగా మెదుగుతుందండి మిక్సీలో దేనైనా సరేను. మిక్సీ బ్లేడ్లు మనం జాగ్రత్తగా వాడుకోవాలి. కడిగేటప్పుడు కూడా మిక్సీ జార్ అనేది అడుగు భాగం తడి కాకుండా మనం వాడుకోవాలండి, యూజ్ చేసుకోవాలి. మిక్సీలు కూడా వాటర్లో కడగకూడదండి, తుడుచుకోవాలన్నమాట. నీట్గా క్లాత్ పెట్టి తుడుచుకోవాలి. వాటర్ అనేది పోకుండా షాక్ అవుతుందన్నమాట, షాక్ కొడుతుంది. జాగ్రత్తగా మనం తయారు చేసి కాబట్టి వాటి చరిత్ర 30 ఏళ్ళు, 35 ఏళ్ల చరిత్ర అనమాట ఆ 2 మిక్సీలు. ఇక ఎప్పుడైనా సరే జార్లు కానీ మిక్సీ కానీ ఆ విధంగా ఉంటాయి. ఇదిగోండి చూసారా, చక్కగా ఇప్పుడు ఎండుమిరపకాయలు వేయించి పెట్టుకున్నాం కదా, ధనియాలు, జీలకర్ర పొడి అనమాట. ముందు ఇది తయారు చేసి పెట్టేసుకున్నాను. ఒకదాని తర్వాత ఒకటి చక్కగా ప్రాసెస్ చేసుకున్నాం అనుకోండి, బాగా తయారవుతుంది చక్కగా. రోట్లో నూరుకుంటే ఇంకా అమృతమేనండి, అమృతంగా తయారవుతుంది. ఆ టేస్ట్ వేరనమాట. మనం ఇదిగోండి ఈ పొడి అయితే చక్కగా ఇలా తయారు చేసుకున్నాను. ఇక నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మన పనులన్నీ నిదానంగానైనా సరే పర్ఫెక్ట్గా ఉండాలండి. మంచిగా ఉంటే మనకి సంతోషం కదా, బాగా తయారవుతుంది. తర్వాత ఇగోండి మినపగుళ్ళు అలాగే పచ్చెనపప్పు అనేది మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఇది కూడా పొడి తయారవుతుంది. ఇదిగోండి ఈ పొడిని కూడా దీంట్లో కలిపేసుకొని ఇప్పుడు మనం మిక్సీ మళ్ళా పట్టేసుకుందాం ఇంకొకసారి. అప్పుడు మొత్తం మిక్స్ అవుతుందన్నమాట, కలుస్తుందన్నమాట చక్కగా.
ఇందాక పట్టుకున్నాం కదా ఇది ఎండుమిరపకాయలు, అవి మళ్ళీ దీంట్లో కలుపుకొని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుంటే మొత్తం కలుస్తుందండి. ఈ విధంగా అంచెల వారీగా మనం తయారు చేసుకొని ఇదిగోండి మిక్సీలో చక్కగా ప్రక్కన పెట్టేసుకుందాం ఈ పొడిని. ఇక నెక్స్ట్ మనకి ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది, మనకి ఈజీగా ఉంటుంది. ఇలా తయారు చేసుకుంది కమ్మగా రుచిగా అమృతంగా పిల్లల సైతం పెద్దవాళ్ళ సైతం చక్కగా తినేస్తారండి. ఇక గ్యాస్ వెలిగించేసుకొని కొంచెం ఈ పొడులు ఉన్నాయి కదండి, నూనె లేకుండానే ఈ కరివేపాకు పొడి, మునగాకు పొడి ఈ విధంగా నూనె లేకుండానే ఆ బాండిలో చక్కగా అలా వేయించుకున్నాం అనుకోండి, పొడి పచ్చిదనం లేకుండా కొంచెం అలా ఆ సెగకి వేగుతుందన్నమాట. ఇదిగోండి చక్కగా మనది ఇండాలేని బండి కదా, కొంచెం ఆ వేడి అనేది తగిలితే చక్కగా ఉంటుందన్నమాట. ఇదిగోండి మళ్ళీ ఈ పొడి కూడా వేసుకుంటున్నాను, కరివేపాకు పొడి అలాగే మునగాకు పొడి రెండు మీకు కనిపించలేక తెలియటం లేదు కదండి.
నేను మునగ
ఆ రెండు పొళ్ళు కదా మిక్సీ పట్టేసుకునేది చూశారు కదా, అలా అనమాట. రెండు ఆకుపచ్చవే కదా, మనకి వీడియోలో మరి ఎలా కనిపిస్తుందోనండి. ఇదిగోండి ఇక ఇప్పుడు వచ్చేసి మిక్సీ జార్లో ఇప్పుడు మనం మినపగుళ్ళు అలాగే పచ్చెనపప్పు, ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర పొడి రెండు మిక్సీ పట్టేసుకున్నాం. ఆ భాగం కరివేపాకు పొడి, ఆ భాగం వచ్చేసి సగ భాగం వచ్చేసేసి మునగాకు పొడిలో వేసేసుకుందాం. ప్రాసెస్ చూసారా, చాలా ఈజీగా ఉంటుంది. సగం చింతపండు అయితే పెట్టేసుకుందామండి. చక్కగా రెమ్మలు రెమ్మలుగా తయారు చేసుకున్నాం అనుకోండి, మనం ఉడకబెట్టుకునే పని లేకుండా మంచిగానే ఇలా మిక్సీ పడుతుంది అనమాట, ముద్ద బడ పడుతుంది. ఇక మీరు కూడా అంతేనండి, మీరు కూడా ఇలానే తయారు చేస్తారా? నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదిగోండి చూసారా, చిన్నులపాయ గర్భాలు సగం వేసుకుంటున్నాను.
ఇటు చూపించండి.
ఇక తర్వాత ఒక పొడి కరివేపాకు పొడి వేసుకున్నాను. కరివేపాకు అనేది నిండు డార్క్ కలర్లో ఉంటుందండి, మనకి అదే తేడా అనమాట. నిండు నిండు కలర్లో ఉంటుందన్నమాట, నిండు ఆకుపచ్చగా పాచి కలర్లో ఉంటుంది. ఆ మునగాకు పొడి కొంచెం లైట్ కలరు గ్రీన్ కలర్లో ఆకుపచ్చగా ఉంటుందన్నమాట అండి. ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. ఇదిగోండి చూసారా ఎంత కమ్మగా ఉన్నదో, ఇల్లంతా మంచి సువాసన వస్తుంది.
ఇటు చూపించు నౌకలు.
కరివేపాకు కారపొడి రెడీ అయిపోయింది. ఇక దీన్ని ఒక ప్లేట్కి పెట్టేసుకుంటాను. టేస్ట్ అయితే చూస్తున్నాను. ఉప్పు అనేది, చింతపండు అనేది, పులుపు అనేది మళ్ళీ మనకు తడి తగలకుండా కొంచెం నాలుక మీద మళ్ళా ఎంగిలి తగలకుండా పెట్టేసుకుంటున్నాను.
సూపర్ బాగుంది.
చూసారా, ఎంగిలి తగలకుండా అలాగే పొడులనేవి పచ్చళ్ళు అనేవి చాలా పదిలంగా భద్రంగా మనం కాపాడుకోవాలి, దాచుకోవాలండి.
ఇటు చూపించు.
తడి తగలకుండా మనం పవిత్రంగా ఉండాలి.
జాగ్రత్త.
డేట్లో పీరియడ్స్లో ఉన్నప్పుడు మనం అంటుకోకూడదు.
ఆ నియమం ఉన్నదనమాట. చక్కగా మనం పెట్టుకోవాలన్నమాట.
కనిపిస్తుందా చక్కగా?
అప్పుడు అవి మంచిగా ఉంటాయి అన్నమాట. ఆ పూర్వకాలం నుంచి మనకి పెద్దలు చెప్తారు కదా, అలా అనమాట. చూసారా, ఈ ప్లేట్కి అయితే పోసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి మళ్ళీ మనం డబ్బాలకి నింపుకుందామండి. ఇదిగోండి చక్కగా తయారైంది కరివేపాకు. ఇక మునగాకు పొడి చూసారా, కానీ మనకి తెలుస్తుంది మునగాకు. తర్వాత చింతపండు వేసుకుంటున్నాను. ఆల్రెడీ కళ్ళుప్పు మనం మిక్సీ పట్టేసుకున్నామండోయ్. కళ్ళుప్పు వేసుకొని ఎండుమిరపకాయలతో పాటు మిక్సీ పట్టేసుకున్నాం. తర్వాత ఈ సగభాగం పొడి ఉన్నది కదా, ఆ పొడి వేసేసుకుంటున్నాను. తర్వాత చిన్నులపాయ గర్భాలు ఇక మిక్సీ పట్టేసుకుందాం. ఇలా తయారు చేసుకున్నారనుకోండి చాలా ఈజీగా ఉంటుందనే ఉద్దేశం చొప్పున చెప్తున్నానండి. ఇదిగోండి చూసారా, మునగాకు కారపొడి తయారైపోయింది. మనం బయట తెచ్చుకోవటం ఏంటండి, మన ఫస్ట్ నుంచి మనం ఇళ్లల్లో తయారు చేసుకున్నవే ఇప్పుడు షాపులు అనేవి తయారైపోయాయి. మనం తయారు చేసుకుంటే ఇంట్లో మన స్వాస్థాలతోటి ఆ రుచి, ఆ కమ్మదనమే వేరండి. మనం వేసుకునే దినుసులు కూడా మంచిగా ఉంటాయి కాబట్టి, మనం ఆ క్వాలిటీ ఉపయోగిస్తాం కాబట్టి అది వెలకట్టలేమన్నమాట. అంత కమ్మదనంగా ఉంటుంది. చూసారా, ఇదిగోండి మునగాకు పొడి, కారపొడి రెడీ అయిపోయింది. గుమగుమలాడిపోతుందండి ఇల్లంతా కూడాను, మంచి సువాసన అయితే వస్తుంది. ఇది కూడా టేస్ట్ చేస్తున్నాను చూసారా, ఉప్పు కారం పులుపు సూపర్ అనమాట అండి.
సూపర్.
ఇక అయితే ఇదిగోండి డబ్బాకైతే పోస్ట్ చేసుకుంటున్నాను, 2 డబ్బాలకి. ఇది కరివేపాకు కారపొడి చూసారా, ఇలా పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చండి, బయటైనా పెట్టుకోవచ్చు. 5-6 నెలల వరకు చెక్కు చెదరదండి. ఇలా గాజు సీసాల్లోనైనా సరే, ఇలా గాజు డబ్బాల్లోనైనా సరే పెట్టుకున్నాం అనుకోండి, నిల్వ ఉంచుకుంటే ఆ స్మెల్ అనేది, ఆ సువాసన అనేది పోకుండా ఉంటుందన్నమాట అండి.
నెక్స్ట్ ఇదేమో మునగాకు కారం.
స్క్రూ సీసాల్లో పెట్టేసుకుంటే ఆ సువాసన అనేది పోకుండా ఉంటుందన్నమాట. కారపొళ్ళు అలా వేసుకుంటుంటే గుమాళించాలన్నమాట. 2 డబ్బాలు ప్రిపేర్ తయారు చేసుకున్నాను చూసారా.
ఇదిగోండి, ఇది మునగాకు కారపొడి
మునగాకు కారపొడి, అలాగే కరివేపాకు కారపొడి. ఇలా ఈ ప్రాసెస్లో మీరు తయారు చేసుకోండి, కమ్మగా ఉంటుంది, రుచిగా అమృతంలా ఉంటుంది.
చూసారా, కరివేపాకు కారపొడి, మునగాకు కారపొడి
ఇడ్లీలోకైనా కారపొడి, అలాగే దోశల పైన వేసుకోవటానికి వేడివేడి అన్నంలోకి కమ్మగా రుచిగా ఉంటుందండి.
కదా. ఇప్పుడు రైస్ వేసుకొని తినేసి చూద్దాం, ఓకేనా?
పదే పదే చెప్తున్నాను అనుకోకండి. అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉందామండి అందరం.
ఇదిగోండి అన్నం అయితే పెట్టుకున్నాను, వేడి వేడి అన్నం చక్కగా. ఇదిగోండి, ఇది వచ్చేసేసి కరివేపాకు కారపొడి అండి. కొంచెం అయితే టేస్ట్ చూద్దాం, ఓకేనా? కొద్దిగా నెయ్యి వేసుకుందాం.
ఆహా ఏమి రుచి అనాల్సిందేనండి. కరివేపాకు కారపొడి, మునగాకు కారపొడి చాలా ఆరోగ్యానికి చాలా శ్రేష్టం అన్నమాట. నీడపట్టునే ఆరబెట్టాను చక్కగా 4-5 రోజుల వరకు కూడాను. ముందు మంచిగా చక్కగా పసుపు ఉప్పేసి కడుక్కొని కరివేపాకైనా మునగాకైనా తర్వాత నీడపట్టును చక్కగా గుడ్డపరిచి ఆరబెట్టేసుకుంటే నవనవలాడుతూ ఆ పచ్చదనం పోకుండా బాగుంటుందండి. చూసారా, అన్ని దినుసులు వేసేసాను. చక్కగా గ్రీనరీ తోటి ఆకు పచ్చగా ఎలా ఉందో. ఆహా ఏమి రుచి అనాల్సింది. సూపర్ అండి. మా వారికి ఒక ముద్ద పెట్టేసేస్తాం. ఇదిగోండి చక్కగా కరివేపాకు కారపొడి టేస్ట్ చేయండి.
ఇల్లంతా గుమాయించి కొడుతుందండి స్మెల్. అదుర్సండి,
బాగుందా?
బ్రహ్మాండంగా
సూపరా,
బాగుందండి.
బాగుందా? పులుపు కానీ ఉప్పు కారం ఎలా ఉన్నాయి?
అన్ని సంపాళ్ళ ప్రమాణం కుదిరి
బాగుంది. మనకి కొంచెం కారం తక్కువ కాబట్టి ఉప్పు కారాలు బాగా ఓకే, ఎంజాయ్.
బాగుంది.
ఇదిగోండి, ఇది మునగాకు కారపొడి. చక్కగా కారపొడైనా ఉప్పు కారాలు కొంచెం తగ్గించుకుంటాము. ఇక నెయ్యి వేసుకుందామండి. నెయ్యి ఉంటేనే వేడి వేడి అన్నంలో చక్కగా బాగుంటుంది. ఇక ముద్దపప్పు అదేం అవసరం లేదండి. కారం కొంచెం ఎండుమిరపకాయలు, కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం 4 ఎండుమిరపకాయలు కొంచెం తగిలించుకోవచ్చు. తక్కువ తినేవాళ్ళు ఇంక ఈ ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చు. నాకు ఉజ్జాయింపేనండి, కొలతలు అవి ఏమి ఉండవు, అలానే తయారు చేసేసుకుంటాను. చిన్నులపాయ గర్భాలు ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, ముద్దబడానైనా సరే. నేను కొంచెం పొడి పొడిలాడుతా వేసాను, ఎందుకంటే కొంచెం ఇడ్లీలోకైనా దోశ మీద వేసుకోవటానికైనా కొంచెం బాగుంటుందనే ఉద్దేశం చొప్పున ముద్దబడ కుంగబడ కొట్టలేదండి, కొంచెం అలానే చేశానన్నమాట. ఇడ్లీలోకి అట్లాగా నెయ్యి వేసుకొని చేసుకోవచ్చని. ఇక అన్నంలో వేడి వేడి అన్నంలోకైనా చక్కగా బాగుంటుంది. మునగాకు కారపొడి ఎంతో ఆరోగ్యానికి మంచిదండి. ఆకుకూరలకు రారాజీ మునగాకు. చూసారా, పచ్చగా నవనవలాడుతూ.
అబ్బా ఎంత రుచిగా ఉందో, కమ్మగా అమృతే. ఇక ఏ కూరలో అవసరంలా. ఈ కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే కడుపు నిండిపోయిందండి, అంత బాగుంటాయి అన్నమాట. హెల్దీ అన్నమాట, ఆరోగ్యకరం. ఇక ఆల్రెడీ విడిగా పెట్టేశానండి, అయిపోండి. అవి కర్రీస్లో మునగాకు పొడి, కరివేపాకు కారపొడి ఇంకా మామూలుగా బాక్సులు పెట్టేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. పులుసు కూరలోకైనా, గుజ్జు కూరలోకైనా, పప్పు కూరలోకైనా అన్నిట్లో వేసేసుకుంటాను. ఇక ఆఖరికి చికెన్, మటన్, ఫిష్లో కూడా వేసేస్తాను, నో ప్రాబ్లం. మా వారికి కూడా పెట్టేసేస్తాను, ఎంజాయ్ చేస్తారు. ఇదిగోండి మునగాకు కారపొడి ముద్ద. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి.
ఇందాక కరివేపాకు అండి, ఇప్పుడు మునగాకండి. బాగుంది. దీని డిఫరెంట్ అండి, బాగుంది.
కొంచెం డిఫరెంట్గా అయినా కమ్మగా.
కొంచెం టేస్ట్ తేడా ఉంది దానికి దీనికి,
అవును, టేస్ట్ అమృతంగా ఉంది కదా,
బాగుంది.
బాగుంది. ఓకే, అసలుకి అమృతమేనండి ఈ రెండు పొడులు కూడా అమృతమే, చక్కగా బాగున్నాయి అన్నమాట. మీరు కూడా ఇలా తయారు చేసుకొని చక్కగా గ్యాస్ కౌంటర్ వద్ద పెట్టేసుకోండి. సూపరే సూపర్. ఇంక కొంచెం అన్నంలో కూడా తినేసేస్తానండి కొంచెం, ఓకేనా?
ఈరోజు మునగాకు కారపొడి అలాగే కరివేపాకు కారపొడి తయారు చేసుకునే విధానాన్ని చూసాం కదండి, ఎంజాయ్ చేసాం కదా. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మళ్ళీ రేపటి వీడియోలోనే మరో మంచి వీడియోతో మరో మంచి అంశంతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం అండి.